అందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను జంగారెడ్డిగూడెం బూరుగుపల్లి రవీంద్ర గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నానండి. ఇక్కడ ఈ రామగంగ అనే కొబ్బరి బొండం అయితే నన్ను బాగా ఆకర్షించిందండి. తక్కువ ఎత్తులోనే ఇది కాపు కాస్తుంది. వారిని అడిగి దీని విశేషాలు తెలుసుకుందామండి. ఎక్కడి నుంచి వచ్చిందండి సీడు?
వాస్తవంగా ఇది రామగంగా అని కోయంబత్తూరు దగ్గర పొల్లాచి అనే ప్రాంతంలో రైతులు క్రాస్ చేస్తున్నారు. అక్కడ ఉమాపతి ఫార్మ్స్ అని ఉంది, వాళ్ళ దగ్గర నేను తీసుకున్నాను.
ఓకే.
వాస్తవంగా గోదావరి గంగ కోసం ప్రయత్నం చేశాను, మూడు సంవత్సరాలు ప్రయత్నం చేశాను. అంబాజీపేటలో ఉన్న ప్రొడక్షన్ తక్కువ వలన నేను సేకరించలేదు.
ఓకే.
నేను పొల్లాచి వెళ్ళి అక్కడ రైతులని అందరినీ అడిగి వివరాలు తెలుసుకుని చూసి వచ్చాను. ఈ వెరైటీ బాగుంది. ఇది నేను డబ్బులు కట్టిన ఆరు నెలలకి ఇచ్చారు వాళ్ళు.
ఓకే.
ఇది నాకు మూడు సంవత్సరాలకే కాపుకొచ్చిందండి. బొండం వచ్చి షైనింగ్ అది బాగుంది.
అవునండి, చాలా బాగుంది.
బొండం వచ్చి నాకు తోటలోనే ఇరవై ఐదు రూపాయలకి పోతుందండి.
ఇక్కడ
నాకు ఏ విధమైన సంబంధం లేదు, అతనే దించుకుంటాడు, అతనే లోడింగ్, నాకు ఇరవై ఐదు రూపాయలు ఇస్తున్నాడు, స్పాట్లో ఇస్తున్నారు.
ఓకే. ఓహో, ఇరవై ఐదు రూపాయలు మీ ఇక్కడ స్పాట్లో ఇస్తారు.
బాగుంది.
కటింగ్ అది వాళ్ళదేనా మీ మందా?
మొత్తం అంతా వాళ్ళదేనండి, నేను లెక్క పెట్టుకోవడం వరకు.
మన మనకేం సంబంధం లేదు.
సంవత్సరానికి వాళ్ళు చెప్పింది మూడు వందల కాయలు వచ్చే అవకాశం ఉంది, కానీ నేనైతే రెండు వందల కాయలు తీసుకున్నా.
అబ్బా, అదేలేండి.